అంటే ఏంటమ్మా? Because ఇది మొదటిసారి నేను వింటున్నాను.
మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అంటే ఇంటర్లో ఉంటుంది మేడం. తర్వాత ఫర్దర్గా బీఎస్సీ నర్సింగ్ చేసుకొని అబ్రాడ్స్కి వెళ్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది మేడం.
సో ప్రస్తుతం దేంట్లో మీకు ట్రైనింగ్ అవుతుంది? మల్టీపర్పస్ మల్టీ టాస్క్స్ కదా, ప్రస్తుతం దేనికి ఇస్తున్నారు మీకు training?
Yes madam. Multi subjects nursing, G F C, English జరుగుతూ ఉన్నాయి మేడం. నర్సింగ్లో community, primary health promotion first ఇయర్కి మేడం. సెకండ్ ఇయర్లో midwifery, child health nursing, health centre management ఉంటుంది.
So it's completely the nursing section.
Yes madam.
Very good. ఎన్ని ఇయర్స్ అమ్మా ఇది?
Two years madam.
So you're all in the first year or second year?
Second years madam.
So languages కూడా నేర్పిస్తారా?
Yes madam.
What are the languages? ఏం నేర్పిస్తున్నారమ్మా?
English మాత్రం madam.
Only English?
Yes madam.
All the best.
Thank you madam.
మీరందరూ ఏం టీచర్సా అండి? Oh, students. Very nice. All the best. Hello, good afternoon. How are you all? You are all fine, then the principal is happy and fine. అవునా కాదా? యా. ఎట్లా ఉన్నారమ్మా? ట్రైనింగ్ అది బాగా అవుతుందా? నిజంగా చెప్పండి, ఏమైనా కొడతారా లేకపోతే ఏంటి? గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా అందరూ? బాగున్నాను. So good afternoon to all the childrens. పిల్లలందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇక్కడ ఎన్నో తరగతి నుంచి మొదలవుతుంది క్లాసులు? సిక్స్ టిల్ టెన్తా? ఓ ఇంటరా? Oh very good. So మీరందరూ ఇక్కడ డామ్లో డామెటరీలో ఉంటున్నారా? ఓకే. డామెటరీ ఎక్కడ ఉంటుందమ్మా ఇక్కడ? Okay, right there. Okay. So మీకు ఇక్కడ సౌకర్యం ఎట్లా ఉందమ్మా? Very good. భోజనాలు అంతా, హైజీను, టాయిలెట్స్. సో ఇవాళ నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఎస్పెషలీ the government school ఎట్లా ఫంక్షన్ అవుతుంది, మీరందరూ హ్యాపీగా ఉన్నారా గవర్నమెంట్ సపోర్ట్తో? అది కాకుండా మీ ఫ్యాకల్టీ మెంబర్స్ అంటే మీ టీచర్స్తో మీరు హ్యాపీగా ఉన్నారా? అన్ని సబ్జెక్ట్స్ నేర్పిస్తున్నారమ్మా?
Very good, very good. మీరందరూ మీ తల్లిదండ్రుల గురించి మీ అందరికీ తెలుసు కదా? ఎస్, వాళ్ళంతా కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి స్కూల్కి పంపిస్తున్నారు. మీరందరూ అది మర్చిపోకూడదు. అండర్స్టూడ్? మీ అందరికీ అర్థమైందా? లైఫ్ మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇవాళ ఇక్కడ మీరు చదువుకోవటానికి వచ్చారు. మీ తల్లిదండ్రులు కొంతమందికి తల్లి లేకపోవచ్చు, తండ్రి లేకపోవచ్చు, కానీ ఇద్దరు ఉన్నా కూడా వాళ్ళిద్దరూ చాలా కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. అది మీరు మర్చిపోకూడదు. ఇప్పుడు చాలామంది మనం చూసాం, లీడర్స్ కానీ ప్లేయర్స్ కానీ చాలామంది మీలానే పేద కుటుంబంలో నుంచి వచ్చి వాళ్ళు ఇప్పుడు ఎక్సలెంట్గా ప్లేయర్స్గా వెలిగిపోతున్నారు. లైక్ క్రికెట్ అవని ఎనీ గేమ్స్. ఇప్పుడు మాకు చల్లపల్లి స్కూల్ ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున. అట్లా మీలానే చాలామంది పిల్లలు ఉన్నారు. నాకు చాలా గర్వం ఆ స్కూల్ పిల్లల్ని చూస్తే, ఎందుకంటే వాళ్ళు ఎంత బాగా చదువుతారంటే అక్కడ సెవెన్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి మాకు. So so your clap shows that you are super discipline. నాకు చాలా సంతోషంగా ఉంది. So that's what I'm saying. ఆ విలువ అనేది మీకు బాగా తెలుసు సిటీల కంటే కూడా. So that's what I want to tell you. And మీరు బాగా చదువుకోవాలి. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, అబ్దుల్ కలాం కానీ, ఇప్పుడు నందమూరి తారక రామారావు గారిని, చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ పేద కుటుంబం. అట్లా ఎంతోమంది, వాళ్ళే కాదు ఇంకా చాలామంది. ఇప్పుడు అంబానీ, ధీరుభాయ్ అంబానీ గారు కానీ, అట్లా వీళ్ళందరూ పేద కుటుంబం నుంచి కష్టపడి, ఇప్పుడు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఉన్నారు. ఆయన పొద్దునే చాలా పేద కుటుంబం నుంచి ఆయన వచ్చారు. ఆయన పొద్దునే పాలు పిండేవారు మా తాతగారు. ఆయన తీసుకుని సైకిల్కి కట్టుకున్న ఆ క్యాన్లన్నీ ఆయన ఇంటింటికి వెళ్ళి పాలు అమ్మి ఆ డబ్బు మళ్ళీ ఆ తండ్రికి ఇచ్చేవారు. ఆయన తండ్రికి మళ్ళీ టైంకి స్కూల్కి వెళ్ళేవారు. అట్లా ఆయన చదువుకుని కష్టపడి పైకొచ్చిన వ్యక్తి ఆయన. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చిన ఆయన. ఆయన ఏడు కిలోమీటర్లు నడిసేవారు. వాళ్ళ అమ్మగారు క్యారేజ్ కట్టినప్పుడు ఆ క్యారేజ్ తీసుకుని ఆయన నడుచుకుంటా కాలేజ్కి, I mean స్కూల్కి వెళ్ళేవారు, గవర్నమెంట్ స్కూల్కి. అట్లా మీరు వీళ్ళే కాదు, అట్లా మీకు తోచిన మంచి వాళ్ళని మీ హృదయంలో పెట్టుకుని వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది మీరు ఆలోచించాలి. మీరు కూడా మీలో ఆ చైతన్యం అనేది ఉంది, ఎస్ నేను చేయగలను అనేది మీలో రావాలి. మీ అందరిలోనూ మీ అందరిలోనూ ఆ ఆలోచన రావాలి. తల్లిదండ్రులు వాళ్ళు మీ దేవుడితో సమానం, మీరు అది మర్చిపోకూడదు. వాళ్ళందరినీ మీరు సంతోష పెట్టాలి మీ చదువుతో, మీ సంస్కారంతో, మీ జీవితంలో పైకి తీ మీరు పైకెళ్ళి వాళ్ళకి ఆ మొదటి జీతంతో మీరు కొనిచ్చేది వాళ్ళ జీవితాంతం మర్చిపోరు. మీరు అవన్నీ గుర్తుంచుకుని మీరందరూ మీరు అదృష్టం చేసుకున్నారు ఇట్లాంటి స్కూల్లో ఉండటం. అదే కాకుండా మీరు చాలా డిసిప్లిన్గా ఉన్నారు, అది కూడా మీ అదృష్టం. అది కూడా అదృష్టం మీ చేతికి రావచ్చు, అది వినియోగించుకోవటం కూడా మీ చేతిలోనే ఉంది. మీరు ఇంత డిసిప్లిన్గా ఉంటే తప్పకుండా జీవితంలో మీరు అనుకునేది మీరు సాధించగలరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా డిసిప్లిన్ అనేది చాలా నమ్ముతాను. హార్డ్ వర్క్ ఏది ఫ్రీగా ఏది రాదు. మీరు చిన్న వయసులో ఆడపిల్లలు, మీరు ఎవరిని నమ్మకూడదు. ఒక అమ్మగా నేను మీకు అడ్వైస్ ఇస్తున్నాను, మీరు టీనేజ్ ఏజ్లో కానీ ఏది కానీ మీ జీవితం వృధా చేసుకోబాకండి, ఎవరిని నమ్మద్దు. మీ ఫోకస్ అలా స్టడీస్, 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 చదువుకోవాలి. నేను జీవితంలో పైకి రావాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. మీ నెక్స్ట్ మీరు ఆలోచించాల్సింది మీ తల్లిదండ్రుల గురించి. అది నాకు కావాలి మీ అందరి దగ్గర నుంచి. అదే ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకునేది పిల్లల దగ్గర నుంచి. సో మరొక్కసారి అందరికీ, అది కూడా నర్సింగ్లో ఉన్న పిల్లలకు కూడా it goes the same thing. మీరు కూడా youngsters, you have a long way to go and there's a long, మీరు చాలా అచీవ్ చేసుకోవాలి లైఫ్లో. మీరు ఇంత కష్టపడి చదువుకుంటున్నారు, వేరే దేశాలకి విదేశాలకి మీరు వెళ్తారు. కానీ సేమ్ ఇప్పుడు నేను పిల్లలకి ఏం చెప్పానో అది కూడా మీ అందరికి, I mean it is also for you all. మీరందరికీ నేను కోరేది, మీరు కష్టపడండి, be discipline, work hard and achieve lot in life. You can achieve it. Okay, so I thank you, thank you everyone over here. And any doubts me thank you అమ్మ. ఎనీథింగ్ మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా ఏదున్నా మీరు అడగచ్చు. Anything you want from the government side, I can appeal, I can ask the education department to help you all. తప్పకుండా వాళ్ళకు కూడా మీరేమన్నా అడిగిన నేను తప్పకుండా I try to resolve it. So మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, any question you want to know, you can. Don't feel shy. మీరు లేచి అడగండి. Never feel shy. Okay, get up and ask. Then you will get confidence. మీకు మీ మీద కాన్ఫిడెన్స్ వస్తుంది. లేచి పది మందిలో మీరు అడగగలరు, క్వశ్చన్ చేయగలరు అంటే మీలో కాన్ఫిడెన్స్ వస్తుంది. Understood? So I expect lot of questions from all of you all. So anything you can ask అమ్మ.
Good afternoon, madam. We need computers, uh, lab equipments for our school and solar, madam. For hot water and lights.
Solar అనేది ఇప్పుడు ఉండే ప్రెసెంట్ గవర్నమెంట్ ప్రస్తుతం ఇళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు తప్పకుండా స్కూల్కి ఆ ప్రపోజల్ ఉంది, తప్పకుండా స్కూల్స్కి తప్పకుండా అది పెడతారు. అట్లానే మీరు అనే కంప్యూటర్ ల్యాబ్స్ మీకు స్కూల్ తరఫు నుంచి if principal madam can మీరు ఒక లెటర్ ఇవ్వగలిగితే నేను తప్పకుండా will see that the school gets the computer labs. ఎన్ని కావాల్సి వస్తుందండి? ట్వంటీ కావాలా? Then you have, మీకు చోటు ఉందా? మరి రూమ్ కావాలి కదా. షూర్, మీరు ఆ లెటర్ పెట్టగలిగితే I try my best to do it అండి. షూర్ అమ్మ, తప్పకుండా.
మేడం, మీరు ఎలా ఇంత ఇంత మంచి స్టేజ్కి వచ్చారు? ఈ మధ్యలో మీరు ఎటువంటి క్రిటికల్స్ ఫేస్ చేశారు మేడం?
కమ్యా. నేను ఈ స్టేజ్కి ఇప్పుడు మీకు చెప్పినట్టు it is all hard work. ఏది ఈజీగా రాదు. It is all hard work. చాలా కష్టపడాలి ఈ స్టేజ్కి రావాలంటే. నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచించలేదు. ఒక ఉమెన్గా నా కోసం నేను ఆలోచించుకున్నాను. నేను కష్టపడాలి, నేను పైకి రావాలి, నేను ఒక పేరు తెచ్చుకోవాలి. ఒక కంపెనీ నడుపుతున్నాను, నడిపేటప్పుడు అది నా బాధ్యత, దాన్ని సరిగ్గా నడపటానికి. The leader is very very important. ఎక్కడైనా కూడా ఒక నాయకుడు అనేది చాలా ఇంపార్టెంట్. సో రేపు నువ్వు కూడా ఎక్కడున్నా కూడా నువ్వు డిసిప్లిన్గా ఉండాలి, నువ్వు కష్టపడాలి. అయితే ఇది ఈజీగా రాదు జీవితంలో. ఎవరో తెచ్చి నీకు ఇస్తారు నీ చేతిలో అనుకోవటం that's not okay. Government will help, పది మంది వచ్చి నీకు సహాయం చేయొచ్చు, కానీ చివరికి అది నీ చేతిలో ఉంటుంది. నువ్వు కష్టపడి నువ్వు పైకి రావాలి. Okay, that's the only thing you have to learn. Thanks అమ్మ. పార్డన్?
ఓకే, thank you అమ్మా. నిజంగా ఈరోజు మా పరమసముద్రంలో ఉన్న కేజీబీవి స్కూల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కుప్పం మెజారిటీ కుప్పం నియోజకవర్గం సంబంధించి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పిల్లలే ఉన్నారు. వాళ్ళందరికీ మీ ఆశీస్సులు అందించి అలాగే వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తానని ఒక అమ్మలాగా మీరు అండగా ఉన్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమ్మా. Thank you. పిల్ల సో ఇప్పుడు మేడం గారు మీతో కలిసి భోజనం చేస్తారు. మీకు ఏది భోజనం అయితే పెడుతున్నారో అదే నాకు పెట్టండి అని చెప్పి స్ట్రిక్ట్గా మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి మీతో కలిసి మీరు ఏ భోజనం చేస్తున్నారో అదే భోజనం మేడం గారు చేయబోతున్నారని తెలియజేసుకుంటూ అందరూ చక్కగా లైన్లో కూర్చొని భోజన ఏర్పాట్లు చూడవలసిందిగా ప్రిన్సిపల్ గారిని కోరుతా ఉన్నాం. Thank you. Tejasri మన కుప్పం నుంచి మూడు సార్లు గర్ల్స్ హై స్కూలు చదువుతోంది. స్టేట్ లెవెల్కి మూడు సార్లు యోగాలో ఫస్ట్ వచ్చింది. కాబట్టి మన కుప్పానికి అంతటికీ గర్వకారణం తీసుకొచ్చిన తేజస్వినికి వాళ్ళ తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జాతీయ స్థాయి కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా కుప్పం పేరు నిలబెట్టేలాగా తేజస్వి చేయాలని కోరుకుంటూ దానికి మేడం గారి తరపు నుంచి ఏ సపోర్ట్ అయినా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపు నుంచి అన్ని రకాలుగా నీకు సపోర్ట్ చేయడానికి ఆశీస్సులు మేడం గారి నుంచి ఉంటాయని తెలియజేస్తున్నాం. ఒక్క నిమిషం మేడం గారికి ఇస్తున్నాం.
చాలా సంతోషం అమ్మ, నువ్వు స్టేట్ లెవెల్కి వెళ్ళావు. అండ్ I'm sure ఇప్పుడే నేను అంటున్నాను, మా చల్లపల్లి స్కూల్ ఎప్పుడు అంటాను, పిల్లలు బాగా they play lot of good games. అట్లాంటి పిల్లల్ని పైకి తీసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మన ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళన్నిట్లో పార్ట్స్ పార్టిసిపేట్ చేయాలని అక్కడ ఎట్లా చెప్పాను, ఇక్కడ కూడా సేమ్ థింగ్. మా ట్రస్ట్ తరఫున ఏది అవసరం ఉన్నా తప్పకుండా నీకు అందిస్తాం. మొన్న వైజాగ్లో యోగా డే జరిగింది, ఏమన్నా దాంట్లో పార్టిసిపేట్ చేశారా? In I mean in Kuppam? Oh very good, oh very good, very good, congratulations అమ్మ, all the best.
ఈ పాప స్టేట్ లెవెల్ షార్ట్ పుట్లో ఇదైంది. ఇప్పుడు నేషనల్స్కి ప్రాబబుల్స్ ఇది ఉంది, నేషనల్స్కి వెళ్తుంది.
Oh really? Oh that's what, see నేను ఎప్పుడు అంటా.
She's from this school.
Very good, all the best అమ్మ. You should go to nationals and then international World Cup. Yes, that should be your aim.
Ma'am, here nursing intermediate వాళ్ళకి నర్సింగ్ ల్యాబ్ లేదు.